సింపుల్గా సుత్తి లేకుండా నా స్టైల్లో బొమ్మిడాల పులుసు ఎట్లా చేసినా చూడండి. ముందైతే బొమ్మిడాలని కట్ చేసుకున్న తర్వాత ఏంచి పెట్టుకున్న, ఆయిల్ లేకుండా ఏంచి వేడి నీళ్ళల్లో వేసి శుభ్రంగా కడిగి పెట్టుకొని, ఇంకా సరవలో ఆయిల్, కొంచెం తాలింపు గింజలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, 2 టమాటాలు, ఆ ఏంచి పెట్టుకున్న బొమ్మిడాలు వేసి ఇవన్నీ కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేలాగా కొంచెం పసుపు, ఉప్పు వేసి ఒక 5 నిమిషాలు ఇవి మంచిగా మగ్గిన తర్వాత ఇందులో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచింది వేసేసుకుంటున్నా అండి. ఎందుకంటే నాన్ వెజ్ ఐటెంలో ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే స్మెల్ని కొట్టి పడేస్తుంది, ఇంకా టేస్ట్ కూడా మంచిగా వస్తుంది. ఎమ్మి ఎమ్మి బొమ్మిడాల పులుసు అండి ఈరోజైతే. చూడండి, ఇవైతే చక్కగా మగ్గిపోయినాయి కదా. ఇందులో ఇప్పుడు కారం వేసేసుకుంటున్నా. కారం మన టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ, తక్కువ తినే వాళ్ళు తక్కువ. నేనైతే కొంచెం ఎక్కువనే యాడ్ చేసిన కారం అయితే. కారం వేసిన తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ చింతపులుసుని అయితే పోసిన. చింతపులుసు కూడా మనం ఎంత కావాలనుకుంటే అంత పోసుకోవచ్చు. నేను కొంచెం ఎక్కువనే పోసిన అండి, ఎందుకంటే అదంతా మరిగేసరికి కొంచెం తగ్గిపోతుంది కాబట్టి. పులుసు ఎంత మరుగుతే అంత టేస్ట్ వస్తుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇంక ఇట్లానైతే మూత పెట్టేసుకున్నా. ఇంకా అది మరిగే టైంలో దీంట్లో ఒక్కటే యాడ్ చేస్తా, అదేనండి మెంతు పిండి. మెంతులు, జీలకర్ర, బియ్యం 3 పౌడర్ చేసిన పిండి అయితే వేసిన. వేసి మూత పెట్టి ఒక 10 నిమిషాలు మరిగిన తర్వాత లాస్ట్లో ధనియాల పౌడరు, కొత్తిమీర, పుదీనా యాడ్ చేసేసుకొని వేడి వేడి బొమ్మిడాల పులుసు అయితే రెడీ అయింది. ఈరోజు బొమ్మిడాల పులుసు ఒకటే కాదు, అన్నం కూడా అదే పొయ్యి మీద వండేసిన. ఎంత టేస్ట్గా ఉందో. నేనైతే ఫస్ట్ చపాతీతో తింటున్నా, అత్తయ్య అయితే రైస్తో తినేది. వీడియో నచ్చితే లైక్.